హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి అబ్బా, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే నోటిఫికేషన్ ఆన్లో పెట్టండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా అయితే వచ్చేస్తుందండి. అయితే ఈరోజు సడన్గా అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నానండి. మా స్వామి విజయవాడ వెళ్ళారు ఉదయాన్నే ఆరు గంటలకి. ఇంకా పూజ చేసుకొని మా స్వామికి భిక్ష చేసి అయితే ఇంకా త్వరగా త్వరగా అయితే బయలుదేరాను. మళ్ళీ అక్కడ ఆటోలు ఉండవనేసి బయలుదేరి అయితే ఇక్కడ కుంట దగ్గరికి అయితే వచ్చానండి. కుంట దగ్గరికి వస్తే ఇక్కడ ఒక్క ఆటో కూడా లేదు. నేను అక్కడ హడావుడి చేశాను. తొమ్మిది లోపే బయలుదేరి అయితే వచ్చాను. ఆటోలు కూడా అయితే మార్కాపురంకి మా ఊరు మీదుగా అయితే పోవటం లేదండి. గుండ్లకమ్మ పారుతుంది, ఇటు తిప్పాయపాలెం, చింతగుంట్ల, ఇటు కుంట వచ్చేసి అయితే మార్కాపురం వెళ్తుంది. నేను మార్కాపురం వెళ్ళినా ఇటే కుంట దగ్గరికి రిటర్న్ రావాలి కదా, ఇంక ఎందుకనేసి అయితే ఇంక ఇక్కడ కుంట దగ్గరే దిగేశాను. ఇంకా ఈరోజు మా స్వామికి భిక్ష సద్ది ఇవేం లేవు కదండి, అందుకనేసి మా స్వామి ఎప్పుడో నైట్ వస్తారు. ఇంక అందుకైతే ఇంక ఊరైతే వెళ్తున్నాను. మా అమ్మ వాళ్ళకి కూడా చెప్పలేదు. మా అమ్మ ఈ మధ్య రోజు రమ్మని పిలుస్తూ ఉంది. పాపం ఈ మధ్య మా స్వామి ఉండబట్టి భిక్ష ఇవి కుదరవు అనేసి అయితే వెళ్ళలేదు. అయితే మా అవ్వ కలవరిస్తూ ఉందండి, పిల్లలను తీసుకురా చూడాలి, పిల్లలను తీసుకురా చూడాలనేసి. ఇంకా సరే కదా ఈరోజు స్వామి లేరు కదా అనేసి అయితే ఇంక ఎలానో బయలుదేరాను. అక్కడికి వెళ్ళాకైతే మా మామ కొడుకు అయితే మా రామిగాడికి ఫోన్ అయితే చేశానండి. ఫోన్ చేస్తే వస్తున్నా అన్నాడు. ఇంకా వాడికి చేసిన కాసేపటికే బస్సు అయితే ఇంక వచ్చింది. ఇంకా ఎందుకులే వాడు అనేసి అయితే ఇంక మా రామికి మళ్ళీ వద్దని చెప్పానండి. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే మేము స్కూల్కి వెళ్ళిన బస్సులోనైతే తిరుగుతూ ఉన్నాము. ఈ బస్సులన్నీ డొక్కు బస్సులు అండి బాబు, పాత బస్సులు, భలే రిస్క్, సౌండ్ సౌండ్ వస్తూ ఉంటాయి. ఇంకా మాకు తెలిసిన కండక్టర్ అంకుల్ అయితే లేరు, డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ. అయితే ఈరోజు ఇక్కడ ముద్దసానమ్మ కాడికైతే అసలు చాలా మంది వచ్చారండి. ఒకప్పుడు అసలు ఇక్కడ ఏమీ లేదు, అమ్మవారికి సరైన గుడి కూడా లేదు. అలాంటిది ఇప్పుడు మంచిగా ఫేమస్ అయిందండి. చాలా మంచిగా చేశారు. పక్కన నాలుగైదు రూములు కట్టారు. ప్రతి సండే మాత్రం ఇక్కడ పూజలు అయితే చేస్తారండి. చాలామంది అయ్యప్ప స్వాములు కూడా అయితే వచ్చారు. క్యూలు కూడా అయితే కట్టారు. ఒకప్పుడు డైరెక్ట్గానే వెళ్ళేవారు, కానీ ఇప్పుడు చాలా మంచిగా అవుతుంది. పొంగల్ వండుకుంటారు. ఇంకా స్వామి చుట్టూ అయితే ఒక మూడు ప్రదక్షిణలు అయితే చేస్తారండి. నేను కూడా చాలా సార్లు అయితే వెళ్ళాను, నాకు కూడా మంచిగా అనిపించింది. ఇంకా అయితే ఊరి దగ్గరికి వెళ్ళగానే ఇంకా మా ఊరి దగ్గర లోపలికైతే బస్సు వెళ్ళదండి. ఇక్కడ బస్ స్టాండ్కి కొంచెం దూరంగానే ఆపుతుంది. ఇంకా ఆపగానే మా చిన్న మామ అయితే వచ్చిండు. ఇంకా రాగానే ఇంక బండి ఎక్కమంటే మా చిన్న మామ బండి ఎక్కి ఇంక ఇంటికైతే వెళ్ళామండి. ఇక్కడ గొర్రెలగడ్డ దగ్గర అనేసి బస్సు ఆపుతుంది, అటు పైకి వెళ్తుంది. ఇంకా బైక్ అయితే ఎక్కేసాము. ఇంకా వచ్చి రాగానే మా అమ్మ అయితే లేదండి, పనికి వెళ్ళింది. నేను చెప్పాను కదా మా అమ్మకి చెప్పకుండా వచ్చాను అనేసి. ఇంకా తాళం మా అవ్వ దగ్గర అయితే ఇప్పించుకొని పోయాను. ఇంకా మా అవ్వ పిల్లలను చూసి ఇంకా తృప్తి పడింది. ఫోన్లో మాట్లాడరు ఎందుకనేసి పిల్లలతో మాట్లాడుతూ ఉంది. ఫోన్ చేసినప్పుడు మాట్లాడితే ఏమని.
వాడు మా మామ కొడుకు మూడోవాడు. మా వాళ్ళు అక్కడ కూల్ డ్రింక్లు అన్నీ కొనిచ్చారండి. కొంట దగ్గర కూల్ డ్రింక్స్లు, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవన్నీ కొనిచ్చాను. మా వాడు జీరా వద్దు తాగవరా అంటే అదే తీసుకున్నాడు. స్ప్రైట్ కూడా ఒకటి మా ప్రణతి తీసుకుంటే ఆడ కొంచెం తాగిర్రు. కుంట దగ్గర స్ప్రైట్ మొత్తం పడేసిర్రు తాగకుండా. వీడికి వచ్చినాకైతే ఇంకా మా అమ్మ లేదనేసి ఇంకా మా అవ్వ దగ్గర కాసేపు అయితే కూర్చున్నామండి. ఇంక ఈడే అన్నం తినమన్నది మా అవ్వ. పిల్లలు అయితే తినేశారు. ఇప్పుడు ఊర్లో చాలా కూలీ రేట్ అయితే పెరిగిందండి. కలుపుకైతే ఐదు వందలంట, పత్తికి అయితే నాలుగు వందలంట. పొద్దులేని కాలం ఇంకా ఎవరు ఉండరు, ఇంటికి వెళ్ పనులకు వెళ్తారు. అలాగానే మా పెద్ద మామ కూడా అయితే వచ్చిందండి. ఇంటికి వచ్చేసరికి అయితే కరెక్ట్గా పదకొండు అయిందండి. ఊరికాడ బయలుదేరేసరికి తొమ్మిది అయింది. మాకు మా ఊర్లో ఆటో లేక, ఇక్కడ కుంట దగ్గరికి ఆటో లేక చాలా అయితే లేట్ అయింది. ఇంకా వచ్చేసి ఇంట్లో నేను ఊరికి వస్తే మా ఇంట్లో తప్ప అందరి ఇళ్ళల్లో ఉంటాను. పోయి ఆడ కాసేపు ఆడ కాసేపు ఆడ కాసేపు అయితే కూర్చొని అయితే ఇప్పుడే వచ్చేసారండి. మా ఫ్రెండ్కి ఇంకా రాగానే ఇంకెక్కడికి వచ్చినా బుక్స్ కావాలి. ఏది నీ బొమ్మ చేయొచ్చు, కింద పోయి మాకు నాని ఈగలు వస్తాయి. మా వాడికి బొమ్మలు, మా ప్రణతమ్మకి బుక్స్, ఇదే సరిపోయింది. ఇంకా మా అమ్మ సాయంత్రం వస్తుందండి. ఇంకాసేపు ప్రశాంతంగా పడుకుంటా. తినేసి పన్నెండున్నరకైతే పడుకొని మూడున్నరకైతే లేసామండి. ఈరోజు తాయితీ అస్సలు ఏం పని లేదు, ప్రశాంతంగా అందరం అయితే పడుకున్నాము. ఇంకా కరెంటు పోయింది, మెలకు వచ్చింది. మా వాళ్ళు అయినా ఇంకాసేపు అయితే పడుకున్నారు. నాలుగున్నర వరకు అయితే పడుకున్నాడు మా శ్రీహాన్ గాడు. సాయంత్రం అయితే ఎప్పుడు బర్రెలు వచ్చే టైం అయితే లేసాడండి. మా వాళ్ళు ఒకటే ఆటలు. మా ప్రణతి ఐస్ గడ్డలు తెచ్చింది. మా అమ్మ ఇప్పుడే వచ్చిందండి పని పోయి, చాలా లేట్ అవుతుంది. వస్తున్నాయమ్మా? దా చిచ్చాలకు నాలుగు బిందెలు నీళ్ళు పోద్దాం రా. చిచ్చాలు
అది అగ్గి మజ్జిగ రమ్మల పోసాము రమ్మ.
రాము. ఇక్కడ సాయంత్రం అయితే ఐదు గంటలకైతే నీళ్ళు వదిలారండి. మా చిట్టమ్మలు శ్రీశైలం వెళ్ళారు, మా పిన్ని వాళ్ళు. మా అవ్వ వాళ్ళ అన్నండి. ఇంకా ముసలాయన అక్కడే ఏడ తెస్తాడు చేత కదనేసి నేను ఒక డ్రమ్ముకైతే నీళ్ళు అయితే పోసాను. వాళ్ళు ఎప్పుడు రేపు వస్తారు, కానీ రేపు నీళ్ళు వదలరు. ఇంక ఎలానో ఉన్నాను కదా అనేసి అయితే పోసిచ్చాను.
మా వాళ్ళకైతే శుభ్రంగా ఇందాక స్నానాలు అయితే చేయించానండి. మా వాళ్ళు చేసుకున్నారు. నేను మా ఇంట్లో కంటే నేను పక్కన ఇళ్ళల్లో వెళ్తూ ఉంటాను. పిన్న ఇంట్లో ఇప్పటివరకు అయితే కూర్చోనండి. మా అమ్మ ఈ కార్తీక మాసం నెల మొత్తం అయితే రెండు పూటల పూజ చేస్తుంది పాపం. చన్నీటి స్నానం చేసేసి ఉదయాన్నే నాలుగు లేస్తుందంట. సాయంత్రం అయితే పనికి వెళ్ళొచ్చి ఇంటి పనులు చేసుకుంటూ పూజ అయితే చక్కగా చేస్తుందండి. పూజ కూడా అయితే చేసుకుంది, అయిపోయింది. ఈరోజు బోండాలు చేశాను నేనే అందరి కోసం, తిన్నాము. ఇంకా అన్నం అయితే వండలేదండి, ఇవే సరిపోయినాయి, ఇవే తినేసాము. మా వాడైతే నా దగ్గర అటు పోతే పడుకోవటానికి పక్కిన అప్పిన ఇంటికి అని చెప్పాను కదా, ఆడికి వచ్చిన్నాడు, ఆడే పడుకున్నాడు. మా స్వామి అయితే నైట్ ఇప్పుడు ఇప్పుడైతే దిగినట్టండి ఇందాక విజయవాడ నుంచి పది ఎనిమిదిన్నర అప్పుడు వచ్చేనా తీసిపోయానా అంటున్నాడు. ఫస్ట్ వస్తానని చెప్పిన, మళ్ళీ మా అమ్మ ఇంకా రేపు వెళ్ళిపోతున్నావు కదా కొంతసేపు ఒక్కపూట ఉండొచ్చు కదా అనేసి అన్నది. మా స్వామి భిక్ష పాపం ఎట్లా చేస్తున్నాడో ఏమో. దోశ పిండి ఉంది అని అయితే ఫోన్ చేసిండు, ఇడ్లీ పిండి ఉన్నదండి, ఇంకా చేసుకొని తింటాడో పాపం తినడో తెలీదు. అది ఆడవాళ్ళ వాల్యూ ఉన్నప్పుడు తెలీదు, ఉన్నప్పుడు గుర్తించరు. ఇంట్లో కళ్ళు లేకుంటే ఆ పనులన్నీ తారుమారవుతాయి. ఒక వైఫ్ లేకుంటే. మా అవ్వ ఉంది, మా అవ్వ వాళ్ళు కూడా తిని పడుకో అంటారు. ఈయన ఎవరికి ఆడ నేను చెప్పా, అవ్వ ఎలా సాయంత్రం స్నానం చేస్తుంది కదా పూజ చేసుకుంటుంది, బొరుగులు తాలింపు ఏదో ఒకటి చేయమని చెప్తే ఏమోలే ఏమోలే అన్నాడు. ఇంక పోయి ఉంటాడేమో ఇంటికి. ఫస్ట్ నేను వెళ్తానన్నా, ఏమో చలికి ఇంక ఎవరికాడ నాకు వెళ్ళబుద్ధి కాలే. తొమ్మిది తొమ్మిది అయింది అనేసరికి తొమ్మిదిన్నర అవుతుంది. నేను మళ్ళీ వెళ్ళి అక్కడ పూజ చేసి భిక్ష చేసి పడుకునేసరికి పదకొండు అవుతుంది. మళ్ళీ రేపు బెంగళూరు జర్నీ ఉంది, ఇంక రాలేదులే స్వామి అని చెప్పిన. ఇంకా ఎలా వీరవండి అయితే ఇంక అందరితో సరదాగా టైం అయితే స్పెండ్ చేశాను నేను మా అవ్వ వాళ్ళతోటి. మా వాళ్ళు ఆడి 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 అలసిపోయారమ్మ. దానికోసం ఇద్దరు కాసేపు కొట్టుకు కొట్టుకున్నారు. మా ఫ్రెండ్ చిన్నప్పుడుది అది పడుకునేది. మేము అటు పోయి వెళ్ళేసరికి ఇంక మా ఫ్రెండ్ ఒక్క దాంట్లోనే పడుకున్నాం. కన్నయ్య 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 Kannayya, love you Kannayya, love you Kannayya, love you Kannayya, love you Chinnamma, love you Chinnamma, love you. మూడు ఫ్రిడ్జులు తిప్పును, ఫ్రిడ్జులు తిప్పును, కుండ కుండలు ఆడను, కుండలు తీయను, సట్లు తీయను, టమాటాలు తీయను, ఇదంతా సరిపోద్ది మా వాడితోటి. ఇదండి ఇవాళ వీడియో. నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా. Take care, bye bye. Hi అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs.
మా బటర్ఫ్లైకి ఉంది.
సర్లే, మా అమ్మ అయితే పాపం ఉదయాన్నే నాలుగు గంటలకే లేచిందండి. ఇంకా లేచేసి కసు ఊడ్చుకొని ఓ అంతా తుడుచుకొని పసుపు అంతా పూసుకొని ఇంక ముగ్గు అయితే నేను ఇప్పుడు లేసేసాను ఆరంభాకి.
ఏంటిది? ఏందోరా బొమ్మదా? బొమ్మదా? బొమ్మ ఒరే నారా నారమ్మా.
మా వాళ్ళు లేసారు. లేయటం లేయటంతోనే ఆటలు స్టార్ట్. రాత్రి నిన్న ఫ్రిడ్జ్లో నీళ్ళు పోసి పెట్టాడంట, పొద్దున్నే తీసిండు.
ఒరే కోతడ కొడతారు కోతి.
అక్క ఐసుగడ్డలు, అక్క ఐసుగడ్డలు, అక్క ఐసుగడ్డలు అనేది వాళ్ళ అక్కకు బాగా చెప్తున్నాడు. పడేసిరా పడు,
ఇచ్చేస్తావా లేదంటే అవ్వచ్చు.
ఇచ్చేస్తా అయితే అవ్వకి, మళ్ళీ ఆమె వస్తుంది. మా చేతికి పాలు ఇచ్చేద్దాం బా.
అవ్వయ్య మనం రాను.
అర లీటరా
అదే ఇవాళ మన పాలు లీటరు.
పోపిచ్చిన అవ్వకు.
అవ్వ నేను వస్తా.
మా అవ్వకైతే పాలైతే ఇచ్చేస్తాను.
యా, నేను నీళ్ళు పోసుకుంటున్నాను, ఏడిపోయా?
అవ్వ నీళ్ళు పోసుకొని దీపరాన్ని చేస్తుంది.
దీపరాన్ని చేయాలిగా.